హాయ్ ఫ్రెండ్స్, నేనైతే టిప్పింగ్ కోట అనేది మీ ముందుకు తీసుకొచ్చా. చూసారా, నల్ల జీలకర్ర, మెంతులు, రోజ్మెరీ లీవ్స్, అలాగే అవిసె గింజలు, ఈ నాలుగిటిని వాటర్లో వేసి మరిగించి తలకు అప్లై చేసుకుంటే తల అనేది జుట్టు అనేది జాగా బాగా పెరిగిద్ది. అలాగే చిట్లు పోకుండా కూడా ఉంటుంది. ఈ హెయిర్ టిప్స్ అనేది వాడేటప్పుడు స్టీల్ గిన్నెలో కాచుకుంటే బాగుంటుంది. వేరే గిన్నెలో, రాతిండి గిన్నెలు అలాంటివి అనేది వాడకూడదు. గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి ఇవనేది వేయాలి. ఫస్ట్ ఫస్ట్ వాటర్ మరిగాక ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేయాలి.
వాటర్ ఇలా మరిగేటప్పుడు ఫస్ట్ రోజ్మేరీ లీవ్స్ వేయాలి.
వేసి బాగా మరిగించాలి. మరిగాక ఆ వాటర్ అనేది చల్లార్చి హెయిర్ పట్టించాలి.
తర్వాత మెంతులు,
హెయిర్ పట్టించేటప్పుడు రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది కలపాలి.
తర్వాత నల్ల జీలకర్ర. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి.
వాటిలో కలిపితే అవి అనేది జుట్టు అనేది జా బాగా ఒత్తుగా పెరిగిద్ది, లాంగ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది.
దీంట్లో అవిసె గింజలు, కలంజీ సీడ్స్ అంటారు, అవిసె గింజలు వేసి మరిగించాలి.
ఈ మనం కలిపినవి నాలుగు ఏంటి అంటే నల్ల జీలకర్ర, అవిసె గింజలు, మెంతులు, అలాగే రోజ్మెరీ లీడ్స్.
చూసారా, ఇలా వచ్చాక గింజలు అనేవి ఇలా వచ్చాక కట్టేసుకోవాలి.
రోజ్మెరీ లీడ్స్ మంచి స్మెల్ ఇవ్వటమే కాకుండా చుండ్రు అలాంటివి రానివ్వదు.
ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది మనం కలుపుకుందాం.
మెంతులు కూడా అంతే, జుట్టుకి బాగా పనిచేస్తాయి. నల్ల జీలకర్ర కూడా అంతే.
నేనైతే క్లినిక్ ప్లస్ షాంపూ వాడతాను. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోండి.
చూసారా, నేను చెప్పినట్లు షాంపూ అనేది కలుపుకోవాలి. షాంపూ తర్వాత క్లినిక్ క్లినిక్ ప్లస్ షాంపూ నేను వాడేది నేను వాడేది నేను కలుపుతున్నాను.
నువ్వు కనపట్ల. యాడ్ చేసుకోండి.
మీకు ఇష్టమైంది మీరు ఏదైతే వాడతారో అది కలుపుకోవచ్చు. షాంపూని అనేది డైరెక్ట్గా మనం వాడకూడదు. షాంపూ డైరెక్ట్గా వాడకుండా ఇలా వాడితే మాత్రం రిజల్ట్ తొందరగా ఉంటుంది, బాగా రిజల్ట్ కూడా బాగా ఉంటుంది.
అలాగే ఇట్లా వేసుకోండి. మిక్స్ చేసుకుంటే బాగా కలవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక దాంట్లో కొబ్బరి నూనె వేసుకోవాలి. ఒక చెంచా కొబ్బరి నూనె వేసుకొని కొబ్బరి నూనె కూడా బాగా కలపాలి.
దీంట్లో మళ్ళీ కోకోనట్ ఆయిల్ స్పూన్ అలా కలుపుకోవాలి.
కలిపి బాగా తలకే అప్లై చేసుకోవాలి.
హెయిర్ అనేది స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది, డాండ్రఫ్ కూడా ఉండదు.
ఇప్పుడు ఇవి కాచిన గింజలు అనేది ఉన్నాయి కదా, ఆ గింజలు కూడా వేస్ట్గా అనేది అవో వాటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
కొంచెం చల్లారాక వేడిగా ఉన్నప్పుడే ఇది అనేది వడకట్టుకోవాలి, లేదంటే చిల్లు పడిపోద్ది.
ఎలాగంటే వాటిని మనం స్కిన్ మీద అప్లై చేసుకుంటే ఎక్కడైతే డార్క్ డార్క్గా ఉంటుందో, నల్లగా మెడ దగ్గర కానీ, ఈ ఏళ్ళ దగ్గర కానీ, ఎక్కడైనా చర్మం మీద ఎక్కడైనా కానీ, చేతులకు కానీ బాగా అప్లై రుద్దిన రుద్దడం వల్ల అది అనేది నలుపు అనేది పోద్ది.
కాసేపు ఇలా కలవనివ్వాలి. ఇప్పుడు ఇది ఉంది కదా వేస్ట్, అది ఇది పడేయకుండా ఫేస్కి అనేది ఈ జెల్ ఉంటుందిగా, ఈ జెల్ అనేది ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. చూసారా ఎలా జిడ్డు జిడ్డుగా ఉందో.
చక్కగా గింజలను కూడా మనం పారేయకుండా పాడేసేయకుండా వాటిని కూడా మనం వాడచ్చు.
ఇదంతా ఇట్లా రబ్ చేసుకుంటే బాగుంటుంది, ముడతలు అవి ఏమీ లేకుండా ఉంటుంది.
చూసారా, అలా వాడాలి, ఇలా వాడాలి. ఇలా వాడటం వల్ల కూడా స్కిన్ అనేది పొడిబారిపోకుండా, పగిలిపోకుండా ఉంటుంది.
చూసారా ఎంత స్మూత్గా ఉందో.
ముడతలు అలాంటివి కూడా రావు. అవిసె గింజల్లో జిగురు అనేది అలోవెరాలో ఎలాగైతే జిగురు ఉంటుందో అలాగనేది జిగురు ఉంటుంది.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
దానివల్ల చర్మం కానీ హెయిర్ కానీ మంచిగా అవుతుంది.
చూసారా స్మూత్గా ఉంది.
ఒక్కసారి వాడి చూడండి, మీకు నచ్చితే. ఇలాంటి హెయిర్ టిప్స్ కానీ బ్యూటీ టిప్స్ కానీ ఏవైనా మీకు తెలిసినవి కామెంట్ చేయండి.
డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోద్ది, బాగుంటుంది స్కిన్ అనేది.
లేదంటే నన్ను ఏదైనా చెప్పమంటే నేను చెప్తాను, మెసేజ్ చేయండి.
ఇప్పుడు దీన్ని అనేది ఇది ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీన్ని హెయిర్కి పట్టించుకోవాలి.
ఈ లిక్విడ్ అనేది హెయిర్కి పట్టించాలి బాగా.
హెయిర్ తర్వాత ఒక అర్ధ గంట ఆగాక తల స్నానం చేయటమే మామూలు వాటర్తో.
జుట్టు కుదుళ్ళు రూట్స్ దగ్గర బాగా అప్లై చేసుకుంటే దీనికి దూది అలాంటివి ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఇది అనేది ఇట్లా ఇట్లా డిప్ చేసి కూడా ఇట్లా ఇట్లా రుద్దుకోవటమే.
డైరెక్ట్గా ఏళ్ళతోనే మనం అప్లై చేసేసుకోవచ్చు. బాగా రుద్దాలి, ఒక ఐదు నిమిషాలు బాగా అప్లై చేసి రుద్దితే,
బాగా తలంతా పట్టేటట్టు కుచ్చుకి తల ఇట్లా కాసేపు మర్దన చేయాలి.
అప్లై చేసుకున్నాక ఒక అర్ధ గంట ఆగాక తలస్నానం చేసేయాలి.
బాగా కుదుళ్ళకి పెట్టేటట్టు చివర్లకు కూడా. దీనికోసం డబ్బాలు స్ప్రే బాటిల్ ఏం అవసరం లేదు, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు.
తలస్నానానికి ముందు ఇలా వాడాలి. వారానికి రెండు మూడు సార్లు అలా వాడితే నాలుగైదు వారాల్లోనే రిజల్ట్ అనేది తెలిసిద్ది.
పెట్టుకొని ఒక అర్ధ గంటకి తలస్నానం చేస్తే సరిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
లేదంటే సరైన వారానికి ఒక్కసారైనా ఇలా చేస్తుంటే రిజల్ట్ అనేది బాగా తెలిసిద్ది.
బాయ్. ఇట్లా కొబ్బరి నూనె రాసుకున్నట్టు కొద్ది కొద్దిగా రాసుకో ఇలా అప్లై చేసుకోవటమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ పెట్టాం, సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఫాలో చేయండి.
చివర్లకు కూడా
Bye friends. Information అంతా మంచిగా ఇచ్చిన ఇచ్చా అని నేను అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి టిప్స్ ఏమన్నా కావాల్స్తే మెసేజ్ చేయండి. Bye friends.
చేసి ఇట్లా ఇలా పెట్టుకొని ఒక అర్ధ గంట తర్వాత తలస్నానం చేస్తే సరిపోద్ది. వారానికి ఒకసారి చేస్తే ఇలా సరిపోద్ది. Bye friends.